పాకిస్థాన్‌కు ఉగ్రవాదంతో స్పష్టమైన సంబంధాలున్నాయని, ఇందుకు తిరుగులేని ఆధారాలున్నాయని ఎంఐఎం అధినేత హైదరాబాద్ ఎంపీ Asaduddin Owaisi సంచలన ఆరోపణలు చేశారు. సౌదీ అరేబియా రాజధాని రియాద్లో జరిగిన ఓ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, ఉగ్రవాద సంస్థలకు నిధులు అందకుండా చేయాలంటే pakistan మళ్లీ financial action task force grey list లో చేర్చాలని డిమాండ్ చేశారు. pakistan ఆర్మీ చీఫ్ అసీం మునీర్ కు ఫీల్డ్ మార్షల్ హోదా కల్పించిన కార్యక్రమానికి సంబంధించిన ఓ ఫోటోను ఒవైసీ ప్రస్తావించారు. ఆ కార్యక్రమంలో అసీం మునీర్ పక్కనే అమెరికా గుర్తించిన ఉగ్రవాది మహమ్మద్ ఎహసాన్ కూర్చున్నాడని, ఫీల్డ్ మార్షల్ తో కరచాలనం చేస్తున్న ఫోటోలు కూడా ఉన్నాయని ఆయన తెలిపారు. పాకిస్థాన్‌కు ఉగ్రవాదంతో సంబంధాలున్నాయనడానికి ఇది స్పష్టమైన నిదర్శనం. ఈ ఉగ్రవాద సంస్థలకు నిధులు అందకుండా నియంత్రించాలంటే pakistan ను FATF grey లిస్టులో చేర్చాలి అని ఓవైసీ అన్నారు. pakistan లో ఉగ్రవాద సంస్థలు వర్ధిల్లుతున్నాయని, వాటికి శిక్షణ ఇస్తున్నారని, భారత్లో అస్థిరత సృష్టించి హిందువులు ముస్లింల మధ్య ఘర్షణలు రెచ్చగొట్టడమే వాటి లక్ష్యమని ఆయన ఆరోపించారు. 26/11 ముంబై దాడుల తర్వాత భారత దర్యాప్తు సంస్థల అన్ని ఆధారాలను ఇస్లామాబాద్కు అందించినా pakistan ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఓవైసీ గుర్తు చేశారు. FATF grey లిస్టులో పెట్టిన తర్వాతే ఉగ్రవాద విచారణతో pakistan కొంత కదిలిందని ఆయన తెలిపారు. ముంబై దాడుల ప్రధాన నిందితుడు సాజిద్ మీర్ విషయంలో pakistan అబద్దాలు చెప్పిందని అన్నారు. జర్మనీలో జరిగిన ఓ సమావేశంలో సాజిద్ మీర్ ను దోషిగా నిర్ధారించాలని భారత్ కోరితే అతను చనిపోయాడని pakistan చెప్పింది. కానీ ఆ తర్వాత FATF committee ముందుకొచ్చి సాజిద్ మీర్ బతికే ఉన్నాడని చెప్పింది. సాజిద్ మీర్ కు భారత కోర్టులు 5 నుంచి 10 ఏళ్ల జైలు శిక్ష విధించాయి. ప్రధాన దోషులు మాత్రం ఇంకా స్వేచ్ఛగా తిరుగుతున్నారని pakistan ప్రభుత్వం ప్రచారం చేస్తున్న వదంతులను కూడా ఆయన ఖండించారు. వారికి మనీ లాండరింగ్ కేసులో శిక్ష పడింది, ఉగ్రవాదం కేసులో కాదు అని ఓవైసీ స్పష్టం చేశారు. 26/11 దాడుల సమయంలో ఉగ్రవాదులు pakistan లోని తమ హ్యాండ్లర్లతో జరిపిన సంభాషణలను భారత దర్యాప్తు సంస్థలు రికార్డ్ చేసి ఆధారాలుగా ఇస్లామాబాద్కు అందించాయని ఓవైసీ తెలిపారు. భారత న్యాయ వ్యవస్థ అన్ని ప్రక్రియలను అనుసరించి అజ్మల్ కసబ్కు మరణశిక్ష విధించింది. అతను ఎన్నో విషయాలు వెల్లడించాడు. pakistan లో కూర్చొని 5 స్టార్ హోటళ్లలో భారతీయులను చంపుతున్న ఉగ్రవాదులతో మాట్లాడుతున్న సంభాషణలో మన ఏజెన్సీలు రికార్డ్ చేశాయి. ధైర్యం కోల్పోవద్దని, వీలైనంత ఎక్కువ మంది భారతీయులను చంపితే స్వర్గానికి వెళ్తారని ఆ సంభాషణలో స్పష్టంగా చెప్పారని ఓవైసీ పేర్కొన్నారు. 2016లో పఠాన్కోట్లోని భారత వైమానిక స్థావరంపై దాడి జరిగిన తర్వాత ప్రధాని నరేంద్ర మోడీ ఆహ్వానం లేకుండానే pakistan కు వెళ్లారని, ఆధారాల కోసం pakistan తన బృందాన్ని భారత్కు పంపాలని కోరినా ఎలాంటి ప్రయోజనం లేకపోయిందని ఓవైసీ గుర్తు చేశారు. పఠాన్కోట్ దాడి జరిగింది. మా ప్రధాని ఆఫ్ఘనిస్తాన్ నుంచి నవాజ్ షరీఫ్ ఇంటికి ఆహ్వానం లేకుండా వెళ్లారు. ఆ సమయంలో నేను ఆయన పర్యటనను విమర్శించాను. ప్రతిపక్ష పార్టీలు కూడా విమర్శించాయి. మన వైమానిక స్థావరంపై దాడి జరిగింది, మనం చాలా మంది సైనికులను కోల్పోయాం అని ఓవైసీ అన్నారు. pakistan కు ఆధారాలు కావాలంటే మీరే సొంత బృందాన్ని పంపండి అని ప్రధాని చెప్పారు. ఏ దేశమైనా పొరుగు దేశ గూఢచార సంస్థను ఆహ్వానిస్తుందా? వారిని ఆహ్వానించారు, అన్ని రికార్డులు ఇచ్చారు. అయినా ఏమీ కదలలేదు, ఏమీ జరగలేదు. pakistan తో ఎందుకు మాట్లాడకూడదు అనే ప్రశ్న వస్తే pakistan లో ఎవరితో మాట్లాడాలని ఆయన నిలదీశారు. బీజేపీ ఎంపీ బైజయంత్ పండా నేతృత్వంలోని ఈ అఖిలపక్ష ప్రతినిధి బృందంలో ఓవైసీతో పాటు నిషికాంత్ దుబే, పాంగ్నోన్ కొన్యాక్, రేఖా శర్మ, సత్యం సింగ్ సంధు, గులాం నబీ ఆజాద్, రాయబారి హర్ష సింగ్లా ఉన్నారు. ఆపరేషన్ సింధూర్పై భారత ప్రపంచ ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈ బృందాలు ఉగ్రవాదంపై న్యూఢిల్లీ వైఖరిని, దానిపై పోరాటాన్ని అంతర్జాతీయ భాగస్వామ్య దేశాలకు వివరిస్తున్నాయి.